దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపించిన గొప్ప కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ఎన్ని కార్యాలతో ఏవైతే దేవుడు మన జీవితాల్లో చేయాలనుకుంటుండో, చెప్పాలనుకుంటుండో, ఏదైతే దేవుడు మనకు కావాల్సిన ప్రతిదాన్ని ఇవ్వాలనుకుంటుండో, ఆయన ఎంత చక్కగా మన జీవితాలలోకి అప్లై చేసి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము మొదటి వచనం చూద్దాం. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు. ఏదనగా మన పితరులందరూ మేఘము కింద నుండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి. అందరూ మోషేను బట్టి మేఘంలోను సముద్రంలోను బాప్తిజం పొందిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది తాగిరి, ఆ బండ క్రీస్తే. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఆత్మ సంబంధమైన జీవితాన్ని దేవుడు యుగ యుగాలు మనకు ఉండడానికి పరిశుద్ధాత్మని మనకు అనుగ్రహించి ఈ భూమి మీద ఉన్న అపవాదిని జయించడానికి ఆ సామర్థ్యాన్ని మనకు అనుగ్రహించి మనం ప్రతి పరిస్థితుల్లో ఆయన కొరకు బ్రతికేలాగా, ఆయన కొరకు ఉండేలాగా, ఆయన మన కొరకు సమస్తము సమకూర్చినట్ట. అయ్యో నా సమస్య ఎట్లా, అయ్యో నా బాధ ఎట్లా, అయ్యో నా ఇబ్బంది ఎట్లా అని మనం తల్లడిల్లిపోతుంటే దేవాది దేవుడు ఒకటే అంటుండంట. ఏంటి అంటే, నీ సమస్య తయారవ్వక ముందుకే దానికి నేను పరిష్కారం ఆల్రెడీ దానికోసం సిద్ధపరిచి పెట్టిన, నీకు జవాబు రావాలి అంతే. అలా ఆలస్యం, నీకు జవాబు రాలేదు కాబట్టి నీ సమస్య అంగీకరింపబడలేదని నువ్వు అనుకుంటున్నావు. యోసేపు ఐగుప్తుకి వెళ్ళే కంటే ముందే దేవాది దేవుడు, దేవునికి మహిమ కలుగును గాక, ఆడ కరువు ఉన్నదని చెప్పడానికి యోసేపును సిద్ధపరిచినప్పుడు, ఫరో దగ్గరికి పంపినప్పుడు అంతకంటే ముందు కరువు రాలేదు. యోసేపు వచ్చిన తర్వాత, యోసేపు ఎంట్రీ అయిన తర్వాత, యోసేపు ఆ కరువుకి కావాల్సిన ప్రతి పదార్థాన్ని సమకూర్చిన తర్వాత కరువు వచ్చింది. నీ సమస్యకు కూడా ముందుగానే జవాబు వచ్చేసింది. ఆ జవాబుని నువ్వు పొందుకోవడానికి, ఆ జవాబులో నువ్వు నిలబడడానికి, ఆత్మ సంబంధమైన జీవితంలో ఆయనతో ఉండడానికి, ఆయనలో బాప్తిజం పొంది ఆయనలో ప్రేమను అనుగ్రహించుకొని, ఆయన ప్రేమను మనం పొందుకొని, ఆయన ప్రతి సహాయతని మన జీవితాలలోకి అప్లై చేసుకోవడానికి ఆయన నీకు నాకు నూతన జీవితం అనుగ్రహించిండు. ఆయన పరిశుద్ధాత్మని నీకు నాకు అనుగ్రహించిండు. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రతి విషయంలో దేవుడు మనల్ని ఆయన ఒక ఆధీనంలో ఉంచుకొని ఆయన స్థితిగతులు మనకి ఇవ్వాలని, ఆయనలాగా మనం బ్రతకాలని ఆయన సామర్థ్యం దేవుడు మనకు అనుగ్రహించిండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలని దీవించి ఆశీర్వదించు. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.